Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇది వచ్చేసి కృష్ణాష్టమి వీడియో అనమాట. అంటే సాటర్డే వీడియో. ఇంకా సాటర్డే అయితే మా పిల్లలతో కృష్ణుని అది ఇలా రెడీ చేయించారనమాట. ఇంకా రోజు పిల్లలకు కూడా స్కూల్ ఉంది, అందుకని రెడీ చేయించేసాను. మీ కనుక మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కింద పెట్టకూడదు, కింద పెట్టకూడదు, పళ్ళెల్లో పెట్టుకోవాలి. ఎప్పుడు పూలు కింద పెట్టుకోవద్దు. సరే, ఈ పూలు వద్దులే, ఈ పూలు అలంకరించు.
పుట్టుకలు అని
కృష్ణుడి సర్దు, కృష్ణుడి సర్దు, కృష్ణుడికి పెట్టు.
ఇదా ఇదా
ఇలా చూడు, పెట్టు. ఎలా పెట్టమన్నా నీకు? కింద పెట్టు.
అయ్యా
అలా కాదు, ఉండు, ఇలా పెట్టమన్నాను. ఇలాగా ఇలా పెట్టు, పెట్టు. మరి పూజ అయ్యేసరికి నువ్వు స్కూల్కి వెళ్ళిపోతావు కదా. ఇందాక నేను సర్దుతానన్నావు కదా, అటు పెట్టు, అటు.
ఇదా
అంతే.
ఇంకా రెండు ఉన్నాయి.
సరిగ్గా పెట్టు.
అయ్యా పుస్తకాలు పుస్తకాలు మనం పెళ్ళయ్యాక నాకు కావండి.
సరే లే, నేను సర్దుకుంటాలే, లేచిపోయింది చాలు. ఇలారా. అసలు నువ్వు స్కూల్ నుంచి ఎందుకు వచ్చేసావే?
ఇవాళ ఇవాళ మేము
ఇలా రా, ఇలా రా. ఎందుకు వచ్చావు చెప్పు నువ్వు స్కూల్ నుంచి? చెప్పు, చెప్పవే.
చెప్పు, ఇంకో వన్ అవర్లో ఆటో వచ్చేద్దురా, ఆటోలో వద్దువా?
జారమాడి
క్యారేజ్ తీసుకురా, అన్నం తిన్నావా లేదు చూస్తాను. లేదు.
ఏ బి సి అని
వెరీ గుడ్. ఎవరు తినిపించారు?
ఆయా
ఇలా రా నువ్వు, ఇలాగ ఇలా రా.
అన్ని
నువ్వు ఎందుకు వచ్చావు చెప్పు.
ఓ నాకు గుర్తొచ్చో గుర్తు ఓ నాకు గుర్తొచ్చో.
గుర్తొస్తే
అప్పుడు నేను ఇంటికి
ఏడిచావా? ఏడిచి వచ్చేస్తావా?
ఇది చేసి వచ్చాను. ఏడికి
ఇలా రా, ఇలా రా అని చెప్పాను. సరే అయితే పంపించేస్తాను నిన్ను, మళ్ళీ పంపించేస్తాను స్కూల్కి.
వదిలే వదిలే
నాన్నని దింపేయమంటాను. దింపేమన్నా? స్నాక్స్ తిన్నావా? ద్రాక్ష పళ్ళు పెట్టాను.
తినా తిన్నాను.
నేను నాన్నని పంపించమంటాను, తీసుకెళ్ళిపోమని చెప్తాను, పంపించేయండి అని చెప్తాను.
వద్దు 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 వద్దు.
మరి ఎందుకు అలా చేస్తున్నావు?
ఈ బిజీలు అయ్యారు కదా పిల్లలు, ఈ బిజీ అయ్యిద్దా? అదే అదే నా గుంట్లో
నువ్వు టీచర్ కాదు, you are a student. నువ్వు స్టూడెంట్, ఓకేనా?
నీ స్టూడెంట్ని ఆ స్టూడెంట్ని స్టూడెంట్ అని అనుకోరు. స్టూడెంట్
ఇలా తిరుగు.
ఈ బిజీలు వస్తున్నాను.
ఏబిసిలు రాయవే. నీకు ఏం చెప్పారు ఈవేళ?
ఈ బిజీలు చెప్పాడు
ఏం చెప్పారు? ఇలా రా. మీ మ్యామ్ ఏం చెప్పారు?
మాము, బిజీలు చెప్పాడు one three four six seven nine ten అని చెప్పాడు.
అంతేనా?
అంతే.
ఇంకేం చెప్పలేదా?
పిల్లలు వాటర్ తాగుతారా?
అలా ఏం కూర మంది?
దుండికి కూడా దుండికాయ.
నీకు అందుకనే నచ్చి తిన్నావా?
సో
దొండకాయ నచ్చి.
అమ్మో
ఈవేళ గోపిక అలా రెడీ అవుతావా? గోపికలా రెడీ చేయాలా?
అన్నీ వస్తేనే అడగదమ్మా అన్నా. రేపు వస్తారు కదా దీపావళికి, అప్పుడు నేనే కృష్ణుడు అడిగి నేనేమో గోపిక పిలిచి మళ్ళీ అందరూ స్కూల్ నుంచి వచ్చాక అప్పుడు ఆటోలో అండి వెళ్ళిపోతున్నారు.
నిన్ను నేను మళ్ళీ స్కూల్కి పంపించేద్దాం అనుకుంటున్నాను.
ఎందుకు ఇంకా పిల్లలు అవట్లే, పిల్లలు కొంతమంది
వెళ్ళిపోదు కానీ నువ్వు స్కూల్కి.
ఇంకా కొంతమంది అవట్లేదు ఏంటమ్మా స్కూల్కి?
ఆ ఆటో రాకుండా నువ్వు ఎందుకు వచ్చావు అసలు?
ఆద్య ఆద్య ఎందుకు రావాలి చెప్పమ్మా ఇంటికి? ఏబిసిడి అన్నారు కదా ఈరోజు స్కూల్ కదా వచ్చినప్పుడు.
ఏం చేస్తావు ఇప్పుడు అక్కడ?
అదే ఒక చెప్పి నువ్వు ఈ ఇష్టాలు చేయాలి పిల్లలు కూడా. అయిపోయిందమ్మా, ఇంటికి వెళ్ళిపోండి, ఇంటికి వెళ్ళాక పడుకోండి.
నువ్వు ఇక్కడ టీచర్ లాగే ఉన్నావు కదా, ఎలాగ నువ్వు స్కూల్కి వెళ్ళిపో. మేడం ఏం చెప్తే చేద్దు కానీ స్కూల్కి వెళ్ళిపో.
నీ స్కూల్లో జాయిన్ అవ్వా? ఇలా సెలవు స్కూల్ స్కూల్కి
నువ్వు చాలా చేస్తున్నావు ఇక్కడ. నువ్వు టీచర్వా? బా
వచ్చేసారు పిల్లలు. చూపులు వచ్చేసండి.
చెప్పులు ఇప్పేసి రావాలా?
అయినా పెన్సిల్ ఏది
ఏ
రాస్తాను. ఏ
ఏ ఎక్కడ రాసావే నువ్వు?
ఓ షిట్,
ఏ
ఇది రావట్లే, ఇలా గీటి పెట్టాను. నాకు కుర్చీ అక్కడ పెట్టేసావు, మళ్ళీ ఏమో నిన్నే అక్కడ పెట్టు లోపల.
ఏ ఇప్పుడు కూర్చో ఎందుకు?
నీ కూర్చోవడానికి
నువ్వు కూర్చోవాలా?
స్టూడెంట్స్ ఆడుకుంటారు
వాటర్ తాగలేదు అసలు.
కావాలే.
ఏ ఇవన్నీ కూడా last year Krishnashtami video photo photos అన్నమాట. అప్పుడు పిల్లని అలా రెడీ చేశాను. పిల్లాడిది అయితే పై ఇయర్ టూ థౌజండ్, పిల్లాడిది వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ టూది, పిల్లది వచ్చేసి లాస్ట్ ఇయర్ ట్వంటీ ఫోర్ది అనమాట. ఇవన్నీ రెడీ చేశాను పిల్లనప్పుడు భలే ఇంట్రెస్ట్గా రెడీ చేశాను. ఇప్పుడు స్కూల్కి వెళ్తుంది కాబట్టి ఇంకా దీన్ని కూడా నేను రెడీ చేయలేదు. చూడండి అంత ఈజీగా అలా ఇచ్చిందో పోజులన్నీ కూడా. మా ఇంటి గోపిక, మా ఇంటి కృష్ణుడు అనమాట వీళ్ళిద్దరూ. ఇంకా ఇయర్ రెడీ చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా స్కూలు మళ్ళీ మానిపించడం అది ఎందుకని చెప్పేసి ఇంకా రెడీ చేయలేదు. స్కూల్కి రెడీ చేద్దాం అనుకున్నాను కానీ అన్ని పీకి స్కూల్లోనే పడేసి వచ్చేసి రకం మా పిల్ల. అందుకని ఇంకా స్కూల్ కూడా దీన్ని రెడీ చేయలేదన్నమాట. Thank you guys for watching the video. మీకు కనుక మా వీడియో అయితే